ఆనందం పరమానందం. అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఇవాళ మనం చేయబోయే స్పెషల్ రెసిపీ కదంబం. దీంట్లో బోల్డన్ని కూరగాయలు వేసి చాలా టేస్టీగా రుచిగా మనం ఇది చేయబోతున్నాం. అండ్ దీంట్లో ఏంటి స్పెషాలిటీ అంటే వెల్లుల్లి ఉల్లిపాయలు లేవు. సో రండి ఈ స్పెషల్ కదంబం recipe ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి నేను ఒక మసాలా పౌడర్ చేయబోతున్నాను. దానికి కొన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని రోస్ట్ చేసుకోవాలి. ఒక చిన్న ప్యాన్లో ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, రెండు టీ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు వేసి ఫస్ట్ మనం వీటన్నిటిని రోస్ట్ చేసుకుందాం. ఈ మసాలా పౌడర్ ఫ్రెష్గా మనం ఇట్లా రోస్ట్ చేసుకొని రుబ్బుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఆవాలు చిట్టపటలు ఆడుతున్నాయి చూడండి, బాగా రోస్ట్ అయిపోయాయి. నెక్స్ట్ నేను ఎండు మిరగాయలు వేస్తున్నాను. దీనికి ఆరు మిరగాయలు తీసుకున్నాను. ఫ్లేమ్ లోలో పెట్టి మనం కొంచెం లైట్గా రోస్ట్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి ఒక టీ స్పూన్ ఇంగువ వేసుకుందాం. లైట్గా మిక్స్ చేసి తీసి ఇంగ్రీడియంట్స్ని పూర్తిగా కంప్లీట్గా ఆరబెట్టాలి. రోస్ట్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి మార్చేసి మంచి ఫైన్ పౌడర్గా రుబ్బుకోవాలి. ఇప్పుడు మనం బియ్యాన్ని పప్పుని కలిపి ఉడకపెట్టుకోవాలి. ఈ రెసిపీకి నేను అరకప్పంత బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి ఒక గంట పాటు నానపెట్టి ఉంచాను. ఫస్ట్ నేను బియ్యం వేస్తున్నాను కుక్కర్లో. ఇవి పచ్చి బియ్యం అండి, రా రైస్ అంటారు. నెక్స్ట్ నేను పావు కప్పంత కందిపప్పుని శుభ్రంగా కడిగి ఒక గంట పాటు నానపెట్టి ఉంచాను. ఇప్పుడు నేను పప్పును కూడా కుక్కర్లో వేసేస్తున్నాను. బియ్యాన్ని పప్పుని ఉడకపెడతానికి నేను నాలుగు కప్పులు నీళ్ళు పోస్తున్నాను. ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ మెజర్మెంట్లో తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందాం. జస్ట్ కొద్దిగా రాళ్ళుప్పు వేస్తున్నాను. దీంతోపాటు కొద్దిగా నెయ్యి కూడా వేస్తున్నాను. ఒక అర టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఫ్లేమ్ మీడియంలో పెట్టి మొత్తం ఒక్కసారి ఇట్లా బాగా కలిపేసేసి మనం కుక్కర్ని మూసేయచ్చు. ఇప్పుడు కుక్కర్ మూసి వెయిట్ పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకపెట్టుకోవాలి. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ మనం కూరగాయలని ఉడకపెట్టుకోవాలి. దీనికి ఒక పెద్ద కడాయి కానీ పాత్ర తీసుకొని ఇప్పుడు దీంట్లో నేను రెండు కప్పులు నీళ్లు పోస్తున్నాను. నీళ్లు వేడెక్కిన తర్వాత ఫస్ట్ నేను బంగాళదుంప ముక్కలు వేస్తున్నాను. నెక్స్ట్ దీంట్లో క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, బెండకాయ ముక్కలు, నెక్స్ట్ ఒక కప్ అంతా వంకాయ ముక్కలు, ఒక ములక్కాయని ముక్కలుగా కోసి వేస్తున్నాను. నెక్స్ట్ నేను పసుపు గుమ్మడికాయ ముక్కలు వేస్తున్నాను. మనం కదంబం చేస్తే తప్పనిసరిగా మనకి ఈ పసుపు గుమ్మడికాయ ఉండాల్సిందే. చాలా ఇంపార్టెంట్ అయిన ఒక వెజిటబుల్ అనమాట. జస్ట్ ఒక పావు కప్ అంతా పచ్చి బఠానీలు వేస్తున్నాను. సో కూరగాయలన్నీ వేసిన తర్వాత జస్ట్ ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, కదంబానికి మీకు నచ్చిన కూరగాయలు మీరు వేసుకోవచ్చు, ఉల్లిపాయలు వెల్లుల్లి తప్ప. సో వేరే కూరగాయలు కూడా మీరు వేసుకోవచ్చు, లైక్ ముల్లంగి, దోసకాయ, సొరకాయ ఇలాంటి కూరగాయలు కూడా మీరు వేసుకోవచ్చు అనమాట. దీంతో పాటు రెండు మీడియం సైజ్ టొమాటోల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. కారానికి రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. కూరగాయలు ఉడికేటప్పుడు ఒక స్పూన్ రాళ్ళుప్పు వేస్తున్నాను. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. కడాయి మూసి ఒక పదిహేను నిమిషాలు కూరగాయలని ఉడికించుకుందాం. పదిహేను నిమిషాల తర్వాత చూడండి కూరగాయలన్నీ కూడా చాలా బాగా ఉడికిపోయాయి. కూరగాయలన్నీ ఉడికిన తర్వాత ఒక అర కప్ అంతా చింతపండు రసం పోస్తున్నాను. దీంతోపాటు ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ బెల్లం. బెల్లం ఆప్షనల్ అండి, మీకు వద్దపోతే వేసుకోక్కర్లేదు, బట్ బెల్లం వేస్తే మనకి ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు దీంతో పాటు నేను మనం రుబ్బుకున్న ఫ్రెష్ మసాలా పొడి ఇది కూడా వేసుకుందాం. నేను ఇప్పుడు మూడు టీ స్పూన్లు వేస్తున్నాను. మీరు రైస్కి కూరగాయలకు బట్టి మీరు మసాలా పొడి వేసుకోవచ్చు. ఆ ఫ్రెష్ మసాలా పొడి వేసిన వెంటనే మంచి వాసన వస్తుంది చూడండి. చూడండి అన్నం పప్పు ఎంత బాగా ఉడికిందో, భలే గుజ్జుగా ఉంది చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయింది. ఉడికిన అన్నం పప్పుని మనం కుక్కర్లోంచి తీసి కడాయిలో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చూడండి, వేసిన తర్వాత ఇట్లా మొత్తం బాగా కలిపేసేయాలి. ఇంకొక రెండు స్పూన్లంతా మసాలా పౌడర్ వేస్తున్నాను. దీంతో పాటు ఒక అర స్పూన్ ఉప్పు అది కూడా వేస్తున్నాను. చూడండి ఎంత గుజ్జు గుజ్జుగా ఉందో. అన్నం కూరగాయల క్వాంటిటీకి తగ్గట్టు మీరు మసాలా పొడిని వేసుకోవచ్చు. ఇప్పుడు నేను కడాయి మూసి ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకపెడుతున్నాను. ఎందుకంటే మనకి ఫ్లేవర్స్ అన్ని బాగా అబ్జార్బ్ అయ్యి అన్నీ కలిసి రావాలి.
నేను కొంచెం గుజ్జుగానే చేశాను, ఎందుకంటే మనం స్టవ్ ఆఫ్ చేసి దించి ఒక పది నిమిషాల్లో కొద్దిగా గట్టి పడుతుంది. ఇప్పుడు ఫైనల్ స్టెప్ తాలింపు. కడాయి తీసి పక్కన పెట్టేద్దాం. నేను ఇక్కడ తాలింపు నెయ్యితోనే పెడుతున్నాను, అప్పుడే రుచి బాగుంటుంది. సపోజ్ మీకు సగం నూనె సగం నెయ్యి వేసుకోవాలంటే కూడా అట్లా వేసుకోవచ్చు. తాలింపుకి నేను మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి తీసుకున్నాను. నెయ్యి కరిగిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, నెక్స్ట్ దీంట్లో మూడు ఎండుమిరగాయలు, ధారాళంగా కరివేపాకు అది కూడా వేస్తున్నాను. ఫ్లేమ్ లోలో పెట్టి లైట్గా అవన్నీ రోస్ట్ చేసుకుందాం. ఆవాలు చిటపటలాడిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసి తీసేద్దాం. తాలింపుని మనం కదంబాల్లో వేసుకొని జస్ట్ మొత్తం జాగ్రత్తగా మిక్స్ చేసేసుకుందాం. అసలు చూడండి గుమగుమలాడుతుంది. మన కదంబం బ్రహ్మాండంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఇది తిని ఎలా ఉందో మీకు చెప్తాను. అసలు నేనైతే వెయిటింగ్ అండి. ఆనందం పరమానందం. ఎంత గుజ్జుగా కూరగాయలతో ఆ నెయ్యి పప్పు కాంబినేషన్ అయితే అబ్బాబ్బాబ్బా చెప్తానికి ఏం లేదు. ఇట్లా చేసుకుని హ్యాపీగా ఒక పెద్ద బౌల్లో కానీ ఒక ప్లేట్లో పెట్టుకొని తింటే అమృతమే. అబ్బా ఆ కదంబం ఎంత బాగుందంటే నేను చెప్పలేనండి. కూరగాయలతో పప్పు ఆ నెయ్యి కాంబినేషన్ ఫెంటాస్టిక్గా ఉంది. సో మీరు కూడా ఈ రెసిపీని మిస్ అవ్వకుండా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.